హలో ఆల్, మీరు ఈ ఫుడ్ 8 months babies నుంచి 3 years babies వరకు పెట్టుకోవచ్చండి. చాలా మంచిది నాటు రవ్వ, ట్రై చేయండి. ముందు ఒక బౌల్లోకి 2 స్పూన్స్ వరకు నాటు రవ్వ వేసుకొని మంచిగా దూరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టండి. మళ్ళీ అదే బౌల్లోకి కొంచెం నెయ్యి, కొంచెం జీరా కూడా యాడ్ చేసుకుని డైజెషన్కి ఈజీగా ఉంటుంది. తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్లేవర్ కోసము మొత్తం కలుపుకున్న తర్వాత చిన్నగా తురుముకున్న ఆలు కూడా వేసుకొని బాగా కలుపుకొని 2 స్పూన్ల వరకు తురుముకున్న క్యారెట్ తురుము కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని, ఎప్పుడైతే ఇలా అడుగు అంటుతుందో గిన్నెకి అప్పుడు 2 గ్లాస్ వరకు వాటర్ వేసుకొని బాగా కలుపుకుని కుక్ చేయండి. ఎప్పుడైతే వాటర్ ఇలా బాయిల్ అవుతుందో బుడగల్లాగా, అప్పుడు మనం ముందుగా వేయించుకున్న నాటు రవ్వ కూడా కలుపుకుంటూ మంచిగా సాఫ్ట్గా కుక్ చేసుకోండి. 1 year above babies ఉంటేనేమో సాల్ట్ యాడ్ చేయండి, 1 year below ఉంటే అవసరం లేదండి. ఇలా సాఫ్ట్గా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఒక మీ పిల్లలు 1 year above ఉంటే ఇలానే తినగలుగుతారండి. 1 year below ఉంటేనే ఇలా స్ట్రైనర్తో స్మాష్ చేసి మొత్తం చల్లని తర్వాత మీ చిన్నారులకి తినిపించండి. నాటు రవ్వ పెట్టడం వల్ల చాలా మంచిదండి. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.